హలో అండి, welcome to Annapurna home bakes. ఈరోజు రాఖీ స్పెషల్ కదండి, అందుకే హోమ్ మేడ్ chocolates ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీరు ఈ ఒక్క వీడియో చూసినట్లయితే చాక్లెట్ బిజినెస్ని మీరే ఇంట్లోనే స్టార్ట్ చేయొచ్చండి. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుందండి, బట్ ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా మీకు యూజ్ఫుల్గానే ఉంటుంది. సో మీరు ఎక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది ఎంత పర్ఫెక్ట్గా మీరు chocolates ప్రిపేర్ చేయొచ్చు. ఈ వీడియోలో chocolates ని ఎన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అదేవిధంగా వాటిని ప్యాకింగ్ ఎన్ని విధాలుగా ప్యాకింగ్ చేయొచ్చు, తర్వాత వాటి pricing కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. chocolates ని ప్రిపేర్ చేయడం కోసం ఎప్పుడూ కూడా కాంపౌండ్స్ని మనం ముందుగా ఫ్రిడ్జ్లో నుంచి 1 అవర్ లేదా 2 అవర్, మీకు వీలైతే ఒక పూట chocolates ని బయట తీసి పెట్టేసుకోండి. లేదా మీరు మార్నింగ్ chocolates ప్రిపేర్ చేద్దాం అనుకుంటే నైటే ఫ్రిడ్జ్లోంచి బయట తీసి పెట్టేసుకుంటే మనకి చాక్లెట్ అనేది కట్ చేసినప్పుడు చాలా సాఫ్ట్గా కట్ అవుతుంది. అదేవిధంగా మనకి మెల్ట్ చేసినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం చాక్లెట్ మెల్ట్ చేసుకునే బౌల్ ఎక్కడ కూడా ఒక వాటర్ డ్రాప్ కూడా ఉండకూడదండి, చాలా నీట్గా డ్రైగా ఉండాలి. నేను ఇక్కడ చాక్లెట్ బార్స్ని ప్రిపేర్ చేస్తానండి. దానికోసం 150 grams dark compound and 50 grams milk compound తీసుకోండి. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేయాలి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే నేను వీడియోలో చూపించిన విధంగా కిందన బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ అనేది వేడిగా ఉండాలి, చాలా వేడిగా ఉండాలండి. మీద బౌల్ అనేది ఇలా మనం చాక్లెట్ పెట్టిన బౌల్ కింద వాటర్కి టచ్ కాకూడదు. అంటే కింద బౌల్ చిన్నగా ఉండాలి, మనం చాక్లెట్ మెల్ట్ చేసుకునే బౌల్ వచ్చేసి పెద్దగా ఉండాలి. దీన్ని కంటిన్యూస్గా అలా కలుపుతూనే ఉండాలండి. నేను చాక్లెట్ని తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి నేను గ్యాస్ పైన కాకుండా ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ని తీసుకొని నేను ఇలా మెల్ట్ చేసుకుంటున్నాను. మీరు చాక్లెట్ని ఎక్కువ క్వాంటిటీలో మెల్ట్ చేద్దాం అనుకుంటే ఇదే ప్రాసెస్ని గ్యాస్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు మెల్ట్ చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా మనం మిక్స్ చేస్తూ ఉంటే మనకి చాక్లెట్ మెల్ట్ అవుతుంది. చూడండి, చాక్లెట్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. మీరు ఈ chocolates ని ఓన్లీ డార్క్ కాంపౌండ్తో చేసుకోవచ్చు, అదేవిధంగా మిల్క్ కాంపౌండ్తోనే చేసుకోవచ్చు, లేదంటే వైట్ కాంపౌండ్తో కూడా చేసుకోవచ్చు. లేదా మీకు నచ్చితే 3 కాంపౌండ్స్ని మనం మిక్స్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. మీకు chocolates డైరీ మిల్క్ ఫ్లేవర్లో కావాలంటే 75 grams milk compound and 25 grams dark compound తీసుకోండి. ఆ రేషియోలో మనం మిక్స్ చేస్తే చాక్లెట్ కాంపౌండ్స్ని మనకి డైరీ మిల్క్ ఫ్లేవర్లో వస్తుంది చాక్లెట్. ఇలా కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఎసెన్స్ వేసుకోవచ్చు. అది మీకు ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇక్కడ మనం వేసే ఎసెన్స్ కూడా ఇంపార్టెంటే. ఎసెన్స్ అనేది ఆయిల్ బేస్డ్ ఎసెన్స్ మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ నేను చాక్లెట్స్ షైనీగా రావడానికి ఆయిల్ వేస్తున్నానండి. జస్ట్ ఒక 1/4 టీ స్పూన్ వేస్తే సరిపోతుంది ఆయిల్, మీరు ఎక్కువ వేయొద్దు.
ఆయిల్ వేసి మిక్స్ చేయండి. ఇది కూడా కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు వేయాలనిపిస్తే వేసేయండి, లేదంటే స్కిప్ చేయండి. మీకు టేస్ట్ ఎలా చేసినా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి చాక్లెట్ ఎంత కరెక్ట్గా మెల్ట్ అయిందో. ఇలా ఫ్లోయీ కన్సిస్టెన్సీలో రావాలి. చూడండి, కరెక్ట్గా మెల్ట్ అయినట్టు దానికి అర్థం. ఈ చాక్లెట్ మెల్ట్ అయిన తర్వాత దీన్ని వేడిగా ఉన్నప్పుడు మనం మౌల్డ్స్లో వేయకూడదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మౌల్డ్స్లో వేయాలి. చూడండి మౌల్డ్స్, నేను ఈ మౌల్డ్స్ తీసుకుంటున్నాను. మీరు ఇందులోనే వేయాలని ఏం లేదండి, మీ ఇష్టం. మీ దగ్గర ఏ మౌల్డ్స్ ఉంటే ఆ మౌల్డ్స్లో మీరు వేసుకోవచ్చు. ఈ మౌల్డ్స్ని ఆర్ఎఫ్ చాక్లెట్ హబ్ నుండి తీసుకున్నానండి. ఈ చాక్లెట్ మొత్తాన్ని నేను 4 బార్స్ కింద ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈచ్ బార్ వచ్చేసి 50 గ్రామ్స్ ఉంటుంది. ఈ చాక్లెట్ మౌల్డ్స్ కూడా ఎక్కడ తడి ఉండకూడదండి. తడి లేకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలా అయితే మనకి chocolates అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వీటిని ఒక్కసారి ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత మీరు ఇలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. లేదు మీకు నట్స్ ఏమన్నా కావాలనుకుంటే ఇప్పుడు పైన నట్స్ వేసుకోవచ్చు. నట్స్ అన్నది కంప్లీట్గా మీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను ఇక్కడ ఆల్మండ్స్ వేస్తున్నానండి. మీరు కావాలంటే క్యాష్యూ ఆల్మండ్స్ కూడా వేసుకోవచ్చు. క్యాష్యూని ఆల్మండ్స్ని చాప్ చేసుకొని పైన డెకరేషన్లా వేసుకోవచ్చు. లేదంటే మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నప్పుడే ఆ మెల్టెడ్ చాక్లెట్లో ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పైన మాత్రమే వేస్తున్నాను. ఇలా అన్నిటికీ వేసుకున్న తర్వాత మనం ఇంకా ట్యాప్ చేయని అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. 5 to 10 minutes తర్వాత మనం డిమోల్డ్ చేసుకోవాలి. ఈ పీవీసీ మౌల్డ్స్లో డిమోల్డ్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. కాకపోతే మనకి కంప్లీట్గా కూల్ అయితే జస్ట్ ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అంటే మనకు వచ్చేస్తాయి. జస్ట్ ఇలా పైన చిన్న ట్యాప్ చేసినా మనకి ఇలా జస్ట్ ఫింగర్తో ప్రెస్ చేసినా సరే మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి. చూడండి మనకి ఎంత షైనీగా వచ్చాయో. ఇక్కడ నుంచి మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇప్పుడు మనం వేరొక చాక్లెట్స్ చేసుకోవచ్చు, ఫ్లేవర్డ్ chocolates. ఇప్పుడు ఇలా 3 బౌల్స్లో 3 కాంపౌండ్స్ని సెపరేట్ సెపరేట్గా వేసుకోండి. White compound, milk compound and dark compound. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇవే బ్రాండ్ వాడాలని ఏం లేదు. మీ దగ్గర ఏ చాక్లెట్ కాంపౌండ్స్ ఉంటే ఆ చాక్లెట్ కాంపౌండ్స్తో మీరు చాక్లెట్స్ని ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు ఈ 3 చాక్లెట్ కాంపౌండ్స్ని కూడా మనం సెపరేట్ సెపరేట్గా తీసుకున్నాం కదండి. ఇప్పుడు డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం మెల్ట్ చేసుకోవాలి. లేదా మీ దగ్గర మైక్రోవేవ్ ఓవెన్ ఉంటే దానిలో కూడా మీరు మెల్ట్ చేసుకోవచ్చు. మనం ఫ్లేవర్డ్ chocolates ప్రిపేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఎసెన్స్లు వాడాలండి.
ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఆయిల్ బేస్డ్ ఎసెన్స్. మనం ఎప్పుడు కూడా ఆయిల్ బేస్డ్ ఎసెన్సే వాడాలండి. మనం కేక్స్ యూస్ చేసే మామూలు లిక్విడ్ ఎసెన్స్లు ఉంటాయి కదండి, అవి అస్సలు యూస్ చేయకూడదు. ఆయిల్ బేస్డ్ మాత్రమే వాడాలి. ఫుడ్ కలర్ యూస్ చేసినా సరే మనం ఆయిల్ బేస్డ్ ఫుడ్ కలరే వాడాలి. లేదా చాక్లెట్స్కి సెపరేట్గా పౌడర్డ్ కలర్స్ కూడా ఉంటాయి, మీరు అవన్నా యూస్ చేసినా పర్వాలేదు. ఈ ఎసెన్స్లో కలర్స్ అన్నీ మీకు ఐడియా కోసం చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ chocolates నేను ప్రిపేర్ చేసినప్పుడైతే నేను మిక్స్ చేయలేదు, నెక్స్ట్ నేను మిక్స్ చేస్తాను, ఇప్పుడైతే మిక్స్ చేయలేదు. మీరు చూస్తున్నది home made butter scotch crush అండి. అంటే నేను ఫిల్లింగ్స్లో వేస్తాను మిడిల్లో. ఇది వచ్చేసి నేను ఇన్స్టెంట్ కోవాలా ప్రిపేర్ చేసుకున్నాను. అంటే హాఫ్ కప్ మిల్క్ పౌడర్లోకి 1/4 cup milk and 2 tablespoon sugar powder మనం వేసుకొని గ్యాస్ పైన పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం అలా మిక్స్ చేస్తూ ఉంటే దగ్గరికి అయిపోతుందండి. మీకు కావాలంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపించే నట్స్ అన్నీ కూడా మీకు కంప్లీట్గా ఆప్షనల్ అండి. Cashew, almonds, pumpkin seeds, melon seeds and watermelon seeds, ఇవన్నీ కూడా మీకు ఆప్షనల్ అండి. మీ దగ్గర ఏ సీడ్స్ అవైలబుల్గా ఉంటే, ఏ నట్స్ అవైలబుల్గా ఉంటే మీరు అవి వేసుకోండి. ఇప్పుడు నేను డార్క్ చాక్లెట్ కాంపౌండ్ని ఒక్కొక్క ట్రే మౌల్డ్స్లో నేను వేస్తున్నాను. అలా మిల్క్ కాంపౌండ్ని కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర పైపింగ్ బ్యాగ్స్ ఉంటే ఈ కాంపౌండ్ని పైపింగ్ బ్యాగ్లో వేసుకుంటే మనకి ఈజీగా డ్రిప్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ సెంటర్ ఫిల్లింగ్స్లో నేను వేసినవే వెయ్యాలని ఏం లేదండి. మిడిల్లోని మీకు నచ్చినవి వేసుకోవచ్చు. వైట్ చాక్లెట్ ట్రఫుల్ వేసుకోవచ్చు, అదేవిధంగా డార్క్ చాక్లెట్ ట్రఫుల్ వేసుకోవచ్చు. చాక్లెట్ ట్రఫుల్ ఏంటి అంటే 100 గ్రామ్స్ డార్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకుంటే 50 గ్రామ్స్ విప్పింగ్ క్రీమ్ కానీ లేదంటే ఫ్రెష్ క్రీమ్ కానీ తీసుకొని ఆ రెండింటిని మనం మెల్ట్ చేసుకొని కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మనకి గట్టిగా అయిపోతుందండి. దాన్ని చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదండి, ఇలా కిందన క్రీమ్ వేసి అదే చాక్లెట్ వేసుకొని మనం మిడిల్స్లో ఆ బాల్స్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా వైట్ చాక్లెట్ కాంపౌండ్తో కూడా అలాగే చేసుకోవాలండి, వైట్ ట్రఫుల్ అవుతుంది. ఇప్పుడు నేను మిడిల్లో బటర్ స్కాచ్ సాస్ వేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. కొన్నింటికి బటర్ స్కాచ్ సాస్ వేసాను, మరి కొన్నింటికి నేను కోవా ప్రిపేర్ చేసుకున్నాను కదండి ఇన్స్టెంట్గా, అది వేసుకున్నాను. కొన్నింట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. చెప్పాను కదండి, ఈ కోవా, ఈ డ్రై ఫ్రూట్స్, తర్వాత ఈ బటర్ స్కాచ్ సాస్ ఇవే కాదండి, మీరు మధ్యలో ఏవన్నా ఫిల్లింగ్స్ పెట్టుకోవచ్చు, అది మీ క్రియేటివిటీని బట్టి ఉంటుంది. ఫిల్లింగ్స్ ఇలా పెట్టేసుకొని మళ్ళీ పైన మనం చాక్లెట్తో వేసేసుకోండి. మళ్ళీ మీరు వైట్ చాక్లెట్ వేసుకున్నారు కదా, మిడిల్లో ఫిల్లింగ్ చేసుకున్నారు, మళ్ళీ పైన వైట్ చాక్లెటే వేసుకోవాలని ఏం లేదు, మళ్ళీ మీరు మిల్క్ వేసుకోవచ్చు. అప్పుడు ట్రిపుల్ లేయర్ కింద కనిపిస్తుంది. కిందన ఒక లేయర్ ఉంటుంది, మిడిల్లో మీరు పెట్టిన ఫిల్లింగ్ ఉంటుంది, పైన ఇంకో లేయర్ కాంపౌండ్ ఉంటుంది. మీకు అప్పుడు ట్రిపుల్ చాక్లెట్లా కనిపిస్తుంది. ఏదన్నా సరే మనం chocolates ప్రిపేర్ చేసినప్పుడు మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది. బయట కొన్న చాక్లెట్స్తో పోలిస్తే ఈ chocolates చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పైన కూడా చాక్లెట్తో కవర్ చేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
పైపింగ్ బ్యాగ్లో తీసుకొని మనం చాక్లెట్ వేసుకుంటే మనకి ఇంత మెస్సీ అవ్వదండి. పైపింగ్ బ్యాగ్ కాకుండా మనం స్పూన్తో వేసుకుంటే మనకి ఇలానే మెస్సీ అవుతుంది. ఇప్పుడు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఇప్పుడు మిగిలింది కదండి, మిగిలిన వైట్ చాక్లెట్ కాంపౌండ్ని నేను ఫ్లేవర్డ్ chocolates ప్రిపేర్ చేస్తాను. ఒక్కసారి మీరు కేర్ఫుల్గా చూడండి, మీకు తెలుస్తుంది. చాలా అంటే ఈ ఒక్క వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఫ్లేవర్డ్ చాక్లెట్ కోసం వైట్ కాంపౌండ్ని మనము ఇలా మెల్ట్ చేసుకున్న కాంపౌండ్ని 2 సెపరేట్ బౌల్స్లో తీసుకోవాలి. తీసుకొని నేను ఒక దాంట్లో స్ట్రాబెర్రీ ఎసెన్స్ వేసాను, ఒక దాంట్లో మ్యాంగో ఎసెన్స్ వేసాను. ఇదే కాదండి, మీ దగ్గర రస్మలై ఉంటే రస్మలై వేసుకోవచ్చు, తర్వాత పాన్ మసాలా chocolates, ఇలాచీ ఫ్లేవర్ chocolates, స్ట్రాబెర్రీ, పిస్తా, ఆరెంజ్, బటర్స్కాచ్, ఇలా ఏ ఎసెన్స్ ఉంటే ఆ ఎసెన్స్ వేసుకోండి. కలర్ కూడా వాటికి తగ్గ కలర్ వేసుకోవాలండి. ఇప్పుడు మ్యాంగో వేసినప్పుడు, మ్యాంగో ఎసెన్స్ వేసినప్పుడు ఎల్లో కలర్ వేసుకోండి, స్ట్రాబెర్రీ వేసినప్పుడు pink colour, rose flavour chocolate చేసినప్పుడు కూడా మనం పింక్ కలర్ వేసుకోవాలి. రస్మలై అయితే ఎల్లో, పాన్ chocolates అంటే గ్రీన్ కలర్, ఇలాచి అంటే ఇంకా వైట్ ఫ్లేవరే ఉంటుంది, పిస్తా కూడా గ్రీన్ ఫ్లేవర్ వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది. ఇలా మిగిలిపోయిన డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్ని రెండింటిని కలిపేసి నేను మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని ఇప్పుడు పైపింగ్ బ్యాగ్లో తీసుకుంటున్నానండి. ఇలా పైపింగ్ బ్యాగ్లో తీసుకుంటే మీకు మెస్సీ అవ్వదు. మీ దగ్గర పైపింగ్ బ్యాగ్ లేనట్లయితే ఇంకా స్పూనే, లేదంటే మీరు గ్లాస్లో కూడా వేసుకోవచ్చు, తడి లేని గ్లాస్లో మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా 3 ఫ్లేవర్స్ని కూడా 3 పైపింగ్ బ్యాగ్లో తీసుకొని మనము ఇలా ఈ మౌల్డ్స్లో వేసుకోవాలండి. అంటే ఇదే స్క్వేర్ మౌల్డ్స్లో వేసుకోవాలని ఏం లేదు, రౌండ్, హార్ట్ మీ ఇష్టం, ఏ మౌల్డ్స్లో వేసుకున్నా పర్వాలేదు. బట్ ఎప్పుడూ కూడా మనం ఫ్లేవర్డ్ chocolates అనేది ఇలా స్క్వేర్ షేప్లో వేసుకుంటే కొంచెం లుక్ బాగుంటుంది చూడడానికి. ఇక్కడ నేను స్ట్రాబెర్రీ అండ్ మ్యాంగో తీసుకున్నాను కాబట్టి మౌల్డ్స్ అడుగు నేనేం వేయలేదు. ఒకవేళ మనం రోజ్ ఫ్లేవర్ chocolates ప్రిపేర్ చేద్దాం అనుకుంటే దానికి తగ్గ ఎసెన్స్ వేయాలని అంటే rose essence and pink colour రెండు మిక్స్ చేసి అప్పుడు కాంపౌండ్లో మిక్స్ చేసి మనము మౌల్డ్ ఉంటుంది కదండి, మౌల్డ్ అడుగుని రోజ్ పెటల్స్ వేయండి, డ్రైడ్ రోజ్ పెటల్స్ వేయండి, వెట్ మామూలు వేయకండి. డైరెక్ట్గా ఇప్పుడు డ్రైడ్ ఉంటాయి కదా, డ్రైడ్ రోజ్ పెటల్స్ వేసుకొని పైన కాంపౌండ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీడియోలో చూపించింది రైస్ క్రిస్ప్స్ అండి. అవి కూడా ఇలా చాక్లెట్ పైన వేసుకోవచ్చు. కొంచెం తింటున్నప్పుడు మనకి క్రంచీగా తగులితే chocolates మీరు అవి వేసుకోవచ్చు. లేదంటే నేను వీడియోలో చూపించిన విధంగా క్యాష్యూ, ఆల్మండ్స్, పిస్తా మన ఇష్టం అండి, ఏవన్నా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ చేశాను కదా ఆ chocolates, సెంటర్ ఫిల్లింగ్ chocolates, అవి డిమోల్డ్ చేస్తున్నాను. మనము ఫ్లేవర్డ్ chocolates, ఏ ఫ్లేవర్డ్ chocolates కైనా సరే మనం వైట్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకోవాలండి.
వైట్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకొని అది మెల్ట్ చేసుకున్న తర్వాత మనం ఏ chocolates చేద్దాం అనుకుంటున్నామో దానికి తగ్గ ఎసెన్స్ అండ్ కలర్ కూడా వేసుకోవాలి. వీటినే మిఠాయి chocolates అని కూడా అంటారండి. మీకు కొన్ని ఫ్లేవర్స్ చెప్తాను. మీరు బటర్ స్కాచ్ chocolates ప్రిపేర్ చేద్దాం అనుకుంటే ఆ వైట్ చాక్లెట్ కాంపౌండ్లో బటర్ స్కాచ్ ఎసెన్స్ మిక్స్ చేయండి. మిక్స్ చేసి మనము కావాలంటే డైరెక్ట్గా బటర్ స్కాచ్ క్రష్ ఉంటుంది కదండి, బయట సేల్ చేస్తారు, మీరు ఆ క్రష్ను యాడ్ చేయొచ్చు. యాడ్ చేసి మనము మౌల్డ్స్లో వేసుకొని నట్స్ కూడా వేసుకోవచ్చు అండి. బటర్ స్కాచ్ నట్స్ ఉంటాయి కదా, ఆ నట్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఆరెంజ్ chocolates కూడా అంతేనండి. ఆరెంజ్ కలర్ ఎసెన్స్ అండ్ దానికి సంబంధించిన కలరు వేసుకొని, ఆరెంజ్ కలర్ వేసుకొని మనం ఆరెంజ్ క్రష్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలాచీ ఫ్లేవర్ చాక్లెట్స్కి మనం ఇలాచీ వైట్ కాంపౌండ్లో మనం ఏ ఎసెన్స్ వేయనవసరం లేదండి. ఓన్లీ ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, ఇలాచీ పౌడర్ వేసుకొని అప్పటికప్పుడే మనం క్రష్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలాచీ పౌడర్ మిక్స్ చేసుకొని మనము ఇప్పుడు chocolates వేసినప్పుడు కాంపౌండ్లో అడుగుని టూటీ ఫ్రూటీ వేసుకోండి. టూటీ ఫ్రూటీ వేసుకొని పైన ఈ వైట్ కాంపౌండ్ వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది చూడడానికి. ఇప్పుడు పాన్ chocolates ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. దానికోసం మనం గ్రీన్ కలర్ని మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా పాన్ ఫ్లేవర్ ఎసెన్స్ ఉంటుందండి, ఆ ఎసెన్స్ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మౌల్డ్స్ అడుగుని మనం రోజ్ గుల్కండ్ అని మనకు దొరుకుతుందండి, ఆ రోజ్ గుల్కండ్ని కూడా మనం వేసుకోవచ్చు. అయితే మీరు డైరెక్ట్గా ఆ మౌల్డ్స్ అడుగుని వేసుకోవచ్చు, లేదంటే కాంపౌండ్లోని కూడా మనం మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. స్వీట్స్తో కూడా chocolates ప్రిపేర్ చేయొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మోతీచూర్ లడ్డు ఉందంటే మనం వైట్ కాంపౌండ్ తీసుకొని మనం మెల్ట్ చేసుకున్న తర్వాత ఆ మౌల్డ్స్ ఉంటాయి కదండి, మౌల్డ్స్ అడుగుని మోతీచూర్ లడ్డు కొద్దిగా మిక్స్ అదే స్మాష్ చేసుకొని ఆ అడుగుని వేసుకొని మనం మళ్ళీ కాంపౌండ్ వేసుకొని మిడిల్లో కూడా మనము ఈ లడ్డు సెంటర్ ఫిల్లింగ్లో పెట్టినట్టు కూడా మనం పెట్టచ్చు. కోవాలో ఈ లడ్డు మిక్స్ చేసుకొని మనం సెంటర్ ఫిల్లింగ్గా కూడా మధ్యలో పెట్టచ్చు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న ఈ చాక్లెట్స్కి మిడిల్లోను కూడా నేను డ్రై ఫ్రూట్స్ వేసానండి. అదే పైన కూడా నేను డ్రై ఫ్రూట్స్ వేసాను. ఇది centre filling dry fruits chocolates అండి. మధ్యలో ఫిల్లింగ్ వస్తుంది, ఫిల్లింగ్తో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వస్తాయి. అదేవిధంగా పైన కూడా మనకి డ్రై ఫ్రూట్స్ వస్తాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే ఈ chocolates అన్ని టేస్ట్ రిచ్ ఫ్లేవర్లో ఉంటాయండి. మనకి నట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలామంది, కొంతమంది క్యాష్యూ ఆల్మండ్స్ తింటారు, కానీ melon seeds, sunflower seeds and watermelon seeds ఇవి తినరండి. ఇలా మీరు చాక్లెట్లో మిక్స్ చేసి ఇవ్వండి, ఖచ్చితంగా తింటారు పిల్లలు, అంత టేస్ట్ బాగుంటుంది. ఈ చాక్లెట్స్ని ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఇలానే డ్రై ఫ్రూట్స్ వేసే కాకుండా మీకు నచ్చితే ప్లెయిన్గా కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు ప్యాకింగ్ని ఎన్ని విధాలుగా చేయొచ్చో నేను చూపిస్తానండి. ఫ్లేవర్డ్ చాక్లెట్స్కి ఇలా మనం నట్స్ వేసి చేసిన చాక్లెట్స్కి ఆ నట్స్ అనేది మనకు బయట కనిపించే విధంగా ఇలా క్లింగ్ ర్యాప్ ఉంటుంది కదండి, ఫుడ్ ర్యాప్, ఇలా మనం ర్యాప్ చేసుకోవాలి నీట్గా. ఫ్లేవర్డ్ chocolates ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గానే మనకి కనిపించే విధంగానే మనం ప్యాక్ చేసుకోవాలి. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ అండి. మనం ఇలా కూడా ప్యాక్ చేసుకోవచ్చు.
chocolates అన్నిటి కూడా ఇప్పుడు నేను చూపించిన విధంగా క్లింగ్ ర్యాప్తో ర్యాప్ చేసి అప్పుడు మనం ఇలా ప్యాక్ చేసుకోవాలి. నేనైతే ప్లెయిన్ చాక్లెట్స్ని డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయకుండా 50 గ్రామ్ చాక్లెట్స్ని నేను 50 రూపీస్కి ఇస్తానండి. అంటే ఇలా బాక్స్ కాకుండా ఇలా బాక్స్ తెస్తే ప్లస్ బాక్స్ ప్రైస్ అంటే 20 రూపీస్ ఎక్స్ట్రా బాక్స్ ప్రైస్, అప్పుడు 70 రూపీస్కి ఇస్తాను. ఇప్పుడు నేను చూపించే బాక్స్ వచ్చేసరికి చూడండి, ఇది జెంట్స్కి బాగుంటుందండి. చిన్నపిల్లలకి బేబీ బాయ్స్ ఉంటారు కదండి, వాళ్ళకి కూడా మనం గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది. ఇలా కూడా ప్యాక్ చేసి ఇవ్వచ్చు ఈ రకంగా కూడా. ఇది వచ్చేసరికి 14 are 15 rupees పడిందండి. నేను ఇవన్నీ ఇప్పుడు కొనలేదు, లాస్ట్ ఇయర్ కొన్నాను. బట్ ఇప్పుడు ప్రైస్ ఎలా ఉంటాయి అనేది నాకైతే తెలీదు. చాక్లెట్ ప్రైస్ ప్లస్ ఆ బాక్స్ ప్రైస్ కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు ఇది స్వీట్ బాక్స్ టైప్లో ఉంటుందండి చూడడానికి. ఇది వచ్చేసి 20 రూపీస్ అనుకుంటా. ఇది కూడా నాకు ఐడియా లేదండి ఎగ్జాక్ట్గా ఎంత అనేది. ఫ్లేవర్డ్ chocolates అయితే ఒక ప్రైస్ ఉంటుందండి, ప్లెయిన్ chocolates అయితే ఒక ప్రైస్ ఉంటుంది. ఫ్లేవర్డ్ chocolates అయితే ఈజీగా 1 పీస్ 15 రూపీస్ ఉంటుందండి. అంటే 10 గ్రామ్స్ పీస్ పర్ పీస్ వచ్చేసి 10 గ్రామ్స్ పీస్ 15 రూపీస్ అలా ఉంటుందండి. ఎందుకంటే మనకి అందులో వేసి ఎసెన్స్ కానీ మనం అందులో వేసి డ్రై ఫ్రూట్స్, నట్స్ వీటిని బట్టి మనం 12 to 15 rupees వేసుకోవచ్చు. ప్లస్ మన బాక్స్ ప్రైస్ ఉంటుంది. సెంటర్ ఫిల్లింగ్ chocolates అయితే మనం లోపల ఫిల్ చేసిన దాన్ని బట్టి మనకి ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించబోయే బాక్స్ వచ్చేసరికి గర్ల్స్కి బాగుంటుందండి, బేబీ గర్ల్స్కి అదిని. అంటే బటర్ఫ్లై బాక్స్లో వస్తుంది. దీని ప్రైస్ అయితే నాకు గుర్తులేదండి, ఎందుకంటే నేను ఇది ఆర్ఎస్ హబ్లో తీసుకోలేదు, వేరే బయట తీసుకున్నానండి. 20 రూపీస్ కానీ 20 to 25 rupees మధ్యలో ఉంటుందండి ఇది. అంటే మీరు అనుకోవచ్చండి ఏంటి బాక్సులు చూపిస్తుంది ప్యాకింగ్ చేయడం చూపించట్లేదండి. నేను మీకు లాస్ట్లో, వీడియో లాస్ట్లో నేను మీకు ప్యాకింగ్ కూడా చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపించబోయే బాక్స్ కూడా ఫస్ట్లో నేను చూపించాను కదా, సేమ్ అదే టైపు, ప్రైస్ కూడా అంతేనండి. బట్ బయట కవర్ ఒకటే మారింది, 20 రూపీస్ ఇది కూడా. ఇది వచ్చేసరికి 24 క్యావిటీ బాక్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 55 రూపీస్, 45 to 50 rupees అండి దీని ప్రైస్. మనము ఇలాంటి బాక్స్లో చాక్లెట్స్ని ప్యాక్ చేసినప్పుడు chocolates అనేవి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తేనే బాగుంటుందండి. మనము ఫుడ్ ర్యాప్ కాకుండా గోల్డెన్ ఫాయిల్ కానీ ఇలాంటి ఫాయిల్తో మనం కంప్లీట్గా ర్యాప్ చేస్తే మనకి ఆ chocolates అనేది మనకు అంత లుక్గా కనిపించవు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న చిన్న కప్ కేక్ లైనర్ ఉంది కదండి, ఈ లైనర్లో ఇలా ప్లేస్ చేసి మనం అలా పెట్టచ్చు. ఈ వీడియోలో నేను చేసిన చిన్న కప్స్లో ఉన్నాయి కదండి ఈ chocolates, centre filling plus dry fruits ఉన్నాయి కదా, ఇవైతే ఈజీగా 15 రూపీస్ అబోవ్ చేయొచ్చండి, అబోవ్ సేల్ చేయొచ్చు. ఎందుకంటే ఇవి చూడడానికి చిన్నగానే ఉంటాయి, బట్ అవి టేస్ట్ బాగుంటాయి. లోపల మనం కూడా నట్స్ అంత ఎక్కువగా వేసామండి. ఇప్పుడు ప్యాకింగ్ చూపిస్తానండి. ఇలా పొట్లీ కవర్స్ ఉంటాయి కదండి, ఈ పొట్లీ కవర్స్తో జస్ట్ మనం ఇలా ఫోల్డ్ చేసేసి మనం పైన టై చేస్తే సరిపోతుంది.
ఈ విధంగా ప్యాక్ చేసి ఫస్ట్ నేను చూపించాను కదండి, జెంట్స్ సూట్లో ఉంది కదా, ఆ సూట్ అందులో కూడా మనం వేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను ఈ బాక్సెస్ చూపించాను కదండి, ఈ బాక్సెస్ 14 రూపీస్ అనుకుంటానండి ఈచ్ బాక్స్. సైజెస్ ఉంటాయి, 14 are 18 idea లేదండి సైజు, బట్ 10 రూపీస్ అబోనే ఉంటాయి. మనం ఇలా కూడా ప్యాక్ చేసుకొని ఈ బాక్స్లో కూడా మనం ఇవ్వచ్చు. మనకి బాక్స్ ప్లెయిన్గా కనిపిస్తుందంటే మనం రిబ్బన్తో టై చేసి ఇవ్వచ్చండి, కొంచెం డెకరేట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎవరికన్నా బర్త్డే అయితే ఈ విధంగా చేయండి. గోల్డెన్ ఫాయిల్ ఉంటుంది కదా, ఈ గోల్డెన్ ఫాయిల్ని ఇలా కట్ చేసి, అంటే ఇది ఫ్లేవర్డ్ chocolates అండి, నట్స్ అవి వేసాము. అయినప్పటికీ మీరు బర్త్డే అని మనం పైన లెటర్ పెట్టాలి కాబట్టి మనం ఇలా గోల్డెన్ ఫాయిల్తో చేయొచ్చు. లేదా మీరు అల్యూమినియం క్లింగ్ ర్యాప్ ఉంటుంది కదా, క్లింగ్ ర్యాప్తో కూడా చేయొచ్చు. బట్ నేను రిచ్ లుక్ రావడం కోసం నేను ఇలా చేస్తున్నాను. మీరు డ్రై ఫ్రూట్ కాకుండా ప్లెయిన్ chocolates కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, అక్కడ 3 కనిపించింది కదా మీకు. అలాగే మనం ఎవరికైతే బర్త్డే ఇస్తామో వాళ్ళ నేమ్స్ వైజ్ కూడా మనం చాక్లెట్స్ని ప్రిపేర్ చేయొచ్చు.
దానిపైన ఇలా హ్యాపీ బర్త్డే స్టిక్కర్ పెట్టేసి మనం బాక్స్లో పెట్టేసి గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. వీటికి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే ఆ chocolates ప్రైస్ ప్లస్ ఆ sticker price and box price ఈ మూడు కూడా మనకి ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇప్పుడు బార్స్ ఎలా ప్యాక్ చేయాలో చూపిస్తాను. సేమ్ ముందు చూపించిన విధంగానే ఇలా గోల్డెన్ ఫాయిల్ ఉంటుందండి. గోల్డెన్ ఫాయిల్ లోపల ఒక బటర్ పేపర్ టైప్లో ఉంటుంది. ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపించిన విధంగా మీరు ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ బార్ని నేను 60 రూపీస్కి ఇచ్చానండి, 50 గ్రామ్స్ బార్. డ్రై ఫ్రూట్స్ వేయకపోతే 50 రూపీసే, బట్ నేను డ్రై ఫ్రూట్స్ అవి వేసాను కాబట్టి 60 రూపీస్ అండి. అలా ఫోల్డ్ చేసిన తర్వాత మీ దగ్గర అకేషన్కి తగ్గట్టుగా హ్యాపీ బర్త్డే అయితే హ్యాపీ బర్త్డే, thank you అయితే thank you, ఇలా మీ దగ్గర స్టిక్కర్ ఉంటే స్టిక్కర్ పెట్టండి. మీ దగ్గర స్టిక్కర్ లేదంటే టేప్ ఉంటుంది కదా, ట్రాన్స్పరెంట్ టేపు, ఆ టేప్ వేసేయండి. ఇప్పుడు చూడండి, నేను స్టిక్కర్ ప్లేస్ చేస్తున్నాను అక్కడ. చూడండి ఎంత నీట్గా ఉందో బారు. ఇలా నేను 4 బార్స్ ప్రిపేర్ చేసుకున్నాను కదండి ఫస్ట్లోని, ఆ 4 కూడా నేను ఇలా ప్యాక్ చేసుకున్నాను. ఇంకా నేను చూపించబోయే లాస్ట్ ప్యాకింగ్ బాక్స్ అండి. ఇది చాలా రిచ్ లుక్గా ఉంటుందండి ప్యాక్ చేస్తే, మనకి సింపుల్ అండ్ రిచ్ లుక్లా ఉంటుంది. ఎక్రిలిక్ బాక్సెస్ అండి, 45 రూపీస్ పడింది ఒక్కొక్క బాక్స్. 350 ml అనుకుంటానండి ఈ బాక్స్ సైజ్ వచ్చేసరికి. అలా ప్యాక్ చేసి మన లోగో అండి, హోమ్ మేడ్ అయితే హోమ్ మేడ్ అని, ఫ్రెష్ అండ్ హైజీన్, లేదంటే ఇలా మన లోగో ఏమన్నా ఉంటే ఆ బాక్స్ పైన ఆ లోగో పెట్టచ్చు. ఆ లోగో ఏమీ లేదంటే ఇలా రిబ్బన్ ఉంటుంది కదండి, ఇలా రిబ్బన్ ఆ రిబ్బన్ని బోలా చేసి కూడా మనం పెట్టచ్చు. అంటే మనకి ప్లెయిన్గా కనిపించకుండా చాలా నీట్గా ఉంటుందండి, ఒక గిఫ్ట్లా ఉంటుంది నీట్గా. ఈ టైప్ ప్యాకింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే ఇది సింపుల్ అండ్ నీట్ లుకింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ ప్యాకింగ్.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching.